మధుమేహ వ్యాధిపై అవగాహన సదస్సు.
కర్రీ వినీతారెడ్డి మరియు జెడ్సీ ఉమాదేవి ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ జిల్లా స్పోర్ట్స్ స్టేడియం నందు Apollo hospitals senior consultant physician మరియు internal medicine doctor Manohar Prasad sugar వ్యాధి గురించి, షుగర్ వ్యాధి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, షుగర్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బీపీ షుగర్ను ఎలా అదుపులో ఉంచుకోవాలో వివరించారు. వయసుతో సంబంధం లేకుండా షుగర్, బీపీలు వస్తున్నాయని, క్రమం తప్పకుండా ఎప్పటికప్పుడు ముందు జాగ్రత్తగా హెల్త్ చెకప్ చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Lions governor Koteswararao, Lions Srikaram club J C Umadevi, Lions Srikaram club secretary Karri Vinitha Reddy, Apollo hospitals marketing head Anjibabu, Shrimati Metta Radha, Lions club district marketing head Lion Raji, Lions Karam club president Eswari, ఇతర లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, కాకినాడ ఆ, శ్రీకారం క్లబ్ తరపున ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే సెలబ్రేట్ చేసుకున్నామండి డిఎస్ఆర్ స్పోర్ట్స్ గ్రౌండ్లో. ఈ సందర్భంగా అంటే జోన్ చైర్పర్సన్ అయిన కడాలి ఉమా గారి ఆధ్వర్యంలో, అలాగే లయన్ వినీతారెడ్డి గారు సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారండి. సో దానికి అపోలో హాస్పిటల్ నుంచి డాక్టర్ మనోహర్ ప్రసాద్ గారు వచ్చి ఆ, డయాబెటీస్ మీద అందరికీ అవగాహన కల్పించారు ఆ, చక్కటి సందేశంతో. సో ప్రజలందరూ కూడా ఈ మధుమేహ ఆ, వ్యాధి గురించి ముందుగానే జాగ్రత్తలు తీసుకుని ఆ వ్యాధి బారి ఆ వ్యాధి బారిన పడకుండా ఆ, శ్రద్ధ చూపించాలని, ప్రివెంటివ్ యాక్షన్స్ ఏంటి, బీపీ షుగరు ఎలా కంట్రోల్ చేసుకోవాలి, రెగ్యులర్గా ఎలా చెకప్ చేసుకోవాలని చక్కగా సార్ వివరించారండి. సో ఈ శ్రీకారం క్లబ్ తరపున ఇలాంటి ప్రోగ్రామ్స్ మరికొన్ని చేసి ప్రజలందరినీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఆ, ఆ, శ్రీకారం క్లబ్ తరపున నేను కోరుకుంటున్నానండి. Thank you.
Zone chairperson అయిన కొడాలి ఉమాదేవి గారు ఈ రోజున నిర్వహిస్తున్న జోన్ ప్రోగ్రామ్కి డయాబెటిక్ అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేస్తూ, దానిలో భాగంగా strides diabetic awareness and Zumba program నిర్వహిస్తూ ఈ రోజున ఎంతో చక్కటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన జోన్ చైర్మన్ అయ్యుండి కూడా జోన్ సోషల్ అలాగే జోన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటుంటాయి. దానిలో భాగంగా ఈ రోజున ఎంతో చక్కటి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ రోజున మన శ్రీకారం క్లబ్తో పాటు సంకల్ప్ క్లబ్, మిగతా అన్ని క్లబ్ల నుంచి రావడం జరిగింది. ఈ రోజున మన డాక్టర్ గారిని తీసుకొచ్చి అవేర్నెస్ క్యాంప్ గురించి ఎంతో చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా నిర్వహించడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ లయనిజంలో మనకున్న గ్లోబల్ కాజెస్లో ఒక భాగమైన డయాబెటిక్, ఆ డయాబెటిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ దానిలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత చక్కటి ప్రోగ్రామ్ చేసినందుకు కొడాలి ఉమాదేవి గారిని అభినందిస్తూ, లయన్స్ క్లబ్లో మనకున్న డెబ్బై క్లబ్ల్లోనూ వన్ ఆఫ్ the club శ్రీకారం ఎంతో చక్కటి ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు కొడాలి ఉమాదేవి గారిని, మరి శ్రీకారం క్లబ్ని అభినందిస్తూ, మరి ఈ రోజు అడిగిన వెంటనే వచ్చిన డాక్టర్ గారిని కూడా ఎంతో చక్కగా అభినందిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
మధుమేహ దినోత్సవం, వరల్డ్ డయాబెటిక్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది ఇక్కడ లయన్స్ క్లబ్లో శ్రీకారం.
World diabetes day సందర్భంగా we created awareness about diabetes and its complications and how to prevent it. So by preventing diabetes and by understanding diabetes, we can uh, improve the longevity of an individual human being. So today we have uh, organized, I participated in this program and uh, talked about uh, uh, diabetes and its complications, and everything went on well. And we uh, appeal to the people, general public, to screen for diabetes and hypertension irrespective of their age. All age groups, they should screen for diabetes so that we can uh, identify diabetes early and prevent complications. Thank you.